ప్రకాశం జిల్లా పుల్లల చెరువు మండల పరిధిలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంను మండల విద్యాశాఖ అధికారి శ్రీ ఎండి కసిం ఆకస్మికంగా పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన విద్యాలయంలోని వసతి గృహాలు, భోజనశాల, తరగతి గదులు, ల్యాబ్లు, గ్రంథాలయం వంటి విభాగాలను సమీక్షించారు. విద్యార్థులతో సౌజన్యంగా మాట్లాడి వారి వసతి, భోజనం, పాఠశాల వాతావరణం వంటి అంశాలపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఇక విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలపై ప్రత్యక్షంగా చర్చిస్తూ విద్యార్థుల వసతి విషయంలో ఎటువంటి రాజీ పడకూడదు, ఎటువంటి సమస్యలు ఉన్నా వెంటనే మా దృష్టికి తీసుకురావాలి, అవసరమైతే ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తాం అని తెలిపారు. అలాగే ఆయన 10వ తరగతి మరియు ఇంటర్మీడియట్ విద్యార్థుల విద్యా ప్రగతిని విశ్లేషించి పరీక్షలకు మరింత సమర్థంగా సిద్ధం కావాలని సూచించారు. 10వ తరగతి విద్యా భవిష్యత్తుకు పునాది వంటిదని, అందరూ విద్యార్థులు మంచి ర్యాంకులు సాధించి జిల్లాలో పుల్లల చెరువు కేజీబీవీకి అగ్రస్థానం తీసుకురావాలని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థుల గణిత సామర్థ్యాలను పరిశీలించి ముఖ్యమైన అంశాలపై ప్రత్యేక బోధన కూడా చేశారు. విద్యార్థులు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చి అభ్యాస పద్ధతుల్లో చురుకుదనం అవసరమని సూచించారు. ఇక మండల విద్యాశాఖ అధికారి మాట్లాడుతూ ప్రభుత్వం అందిస్తున్న సదుపాయాలను సద్వినియోగం చేసుకుని విద్యలో ఉన్నత స్థాయికి చేరుకోవాలి. ఉపాధ్యాయులు ప్రతి విద్యార్థిని వ్యక్తిగతంగా గమనించి వారికి మార్గ నిర్దేశం చేయాలి అని సందేశించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ లిల్లీ ప్రకాష్, వాణి మరియు ఉపాధ్యాయులు సిఆర్పి హను నాయక్ మరియు సిబ్బంది పాల్గొన్నారు.